హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు మా స్పెషల్ సండే వైట్ రైస్, తెల్ల బొబ్బర్లతోటి వడలండి, గారెలు. ఆయిల్ హీటెక్కించి చూడండి, ఇలా చేయి మీదనే వేసుకోవచ్చండి. తెల్ల బొబ్బర్లు 3-4 గంటలు నానబెట్టి అందులో కొంచెం ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలండి. జోరుగా కాకుండా గట్టిగా రుబ్బుకోవాలండి మిక్సీలో. చూడండి, ఇలా మధ్యలో ఓలు పెట్టుకుంటూ చేయి మీద ఇలా గుండ్రగా అంటూ మధ్యలో ఓలు పెట్టుకుంటూ ఆయిల్లో ఇలా వేయాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇంకో సైడ్ తిప్పుకొని మంచిగా బ్రౌన్ కలర్, రెడ్ కలర్లో వచ్చేలాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలాగా వైట్ బొబ్బర్లతోనైతేనే బాగుంటాయండి ఇవి. ఎర్ర బొబ్బర్లతోటైతే బాగుండవు ఈ వడలు, లోపలంతా ఎర్రగా ఉండి చూడడానికి బాగోవు. నార కూడా కొంచెం గట్టిగా ఉంటుంది ఎర్ర బొబ్బర్లు, నాటి బొబ్బర్లు. ఇవి అయితే హైబ్రిడ్ బొబ్బర్లు వైట్గా ఉంటాయి. వీటితోటే వడలు బాగుంటాయి. మేము రాయలసీమలో వడలు అంటాము, కొంతమంది గారెలు అంటారు. మటన్ కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది ఇది. ఇలా కాల్చుకోవడమే అండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఉత్తకు కూడా తినొచ్చు. మా రాయలసీమలో ఎక్కువగా చేస్తారు అవి. చూడండి, మటన్ కర్రీ, బొబ్బరి వడలు, వైట్ రైస్ ఈరోజు స్పెషల్. చూడండి, ఇలా రెడ్గా కాల్చుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటాయి, కరకరలాడుతూ టేస్ట్గా ఉంటాయి.
చూడండి, ఇలా కడ్డీతోటి తీసుకుంటాం మేము. హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ మధ్యలో నుంచి ఈ కడ్డీతోటి ఇలా తీసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉండదన్నమాట. ఇలా కడ్డీతోటి తీసుకున్నాం అనుకో, ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుంది, ఎక్కువ రాదు ఆయిల్. ప్లేట్లో ఒక పేపర్ వేసుకొని దాని మీద వేసుకుంటే ఏమైనా ఎక్కువగా ఉన్న ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది పేపరు. ఆయిల్ ఎక్కువగా ఉండదు, తినడానికి బాగుంటాయండి. అలా మీకు ఎంతమందికి తెలుసు ఇవి? చూడండి, వైట్ రైస్ మటను వడలు. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thanks for watching. Like, share, comment, subscribe please. Mutton rice బొబ్బరి వడలు కాంబినేషన్ బాగుంటుంది. Thanks for watching.